జై శ్రీమన్నారాయణ. అరణ్యాల్లోనికి వెడుతూ ఉన్నాడు విరాధుడు రామలక్ష్మణులను పట్టుకొని. మహారణ్యంలోనికి ప్రవేశించాడు విరాధుడు. ఇక సీతమ్మనేమో ఇక్కడే ఉంది. రాముడి బలపరాక్రమాలు తెలిసినటువంటిదే అయినప్పటికీ సీతమ్మ విరాధుడి చేతిలో ఆ రకంగా రాముడు బంధింపబడేసరికి ఓర్చుకోలేకపోతుంది, సహించలేకపోతుంది. బాగా దుఃఖిస్తూ ఇక రాక్షసున్నే వేడుకుంటోంది సీతమ్మ. ఓ రాక్షసోత్తమా, నేనొక్కదాన్నే ఉన్నానిక్కడ. ఈ కీకారణ్యములో నన్ను తోడేళ్ళైనా ఏమైనా చేయొచ్చు, పెద్ద పులులు ఏమైనా చేయొచ్చు, చిరుత పులులు ఏమైనా చేయొచ్చు, నన్ను తినేయొచ్చు. నీకు వందనము, నమస్తే రాక్షసోత్తమా, నీకు వందనము చేస్తున్నాను. మా రామలక్ష్మణులని విడిచిపెట్టు. కావాలంటే ఓ రాక్షసోత్తమా, ఇదిగో నన్ను తీసుకొని వెళ్ళు. ఈ రాముడిని ఈ రాముడు ఎవరో తెలుసునా? సత్యసంధుడయ్యా, పవిత్రమైనటువంటి వాడు, మంచి నడవడిక కలిగినటువంటి వాడు. అట్లాంటి నా రాముణ్ణి తీసుకువెళ్ళటం నేను సహించలేను రాక్షసోత్తమా, కావాలంటే నన్ను తీసుకొని వెళ్ళు అంటూ సీతమ్మ విరాధుడిని ప్రార్థన చేస్తుంది. సీతాదేవి ఎప్పుడైతే విరాధుడిని రాక్షసోత్తమా, రామలక్ష్మణులను వదిలివేయి, కావాలంటే నన్ను తీసుకొని వెళ్ళు అంటూ ప్రార్థన చేస్తుందో, సీతమ్మ భయపడటం ఎప్పుడైతే మొదలు పెట్టిందో, ఆ సీతమ్మ భయాన్ని చూసి, సీతమ్మ ప్రార్థనను విని రామలక్ష్మణులు వెంటనే అనుకుంటూ ఉన్నారు, ఇక విరాధుడిని వధించి తీరాల్సిందే అని వెంటనే నిర్ణయం చేసుకొని, లక్ష్మణ నువ్వు ఎడమ చేతిని నరికివేయి అని లక్ష్మణుడేమో విరాధుడి ఎడమ చేతిని, రాముడేమో విరాధుడి కుడి చేతిని, సౌమిత్రి సవ్యబాహుం బభంజః రామస్తు దక్షిణం బాహుం తరసా. ఇద్దరు రెండు చేతులను, విరాధుడి రెండు చేతులను ఖండించారు. అట్లా రామలక్ష్మణులు రెండు చేతులను నరికి వేయగానే విరాధుడు భయపడుతూ వణికిపోతూ ఒక్కసారిగా నేల మీద పడిపోయాడు విరాధుడు. అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఆ రాక్షసుడిని ముష్టిభిః జానుభిః పద్భిః సూదయంతౌ పిడికిళ్లతో కొడుతున్నారు, మోకాళ్లతో తన్నుతున్నారు, కాళ్లతో పొడుస్తున్నారు. రామలక్ష్మణులు ఇంత చేసినా విరాధుడి శరీరాన్ని ఇన్ని రకాలుగా పీడించినా అయినా విరాధుడు చావటం లేదు. అప్పుడు రాముడు అంటున్నాడు లక్ష్మణుడితోని, లక్ష్మణ, ఈ రాక్షసుడు తనలో ఉండేటటువంటి తపోమహిమ చేత చావటం లేదు. అందుకని మనం ఏం చేయాలంటే నిఖనావహే, భూమిలో పాతి పెడదాం వీడిని అంటూ రాముడు అనేసరికి ఆ మాట విన్నాడు విరా విరాధుడు. వెంటనే ఒక్కసారిగా విరాధుడు సవినయపూర్వకముగా రాముడితో ఇలా అంటూ ఉన్నాడు, హతోస్మి పురుషవ్యాఘ్ర, హో పురుషశ్రేష్ఠుడా రామా, దేవేంద్రునికి సాటి అయినటువంటి నీ బలముతోని నేను ఓడిపోయాను రామా. హో రామా, రాముడి రూపములో అవతరించినటువంటి పురుషోత్తముడివి అని నేను తెలుసుకోలేకపోయాను రామా. ఇదిగో ఇప్పుడు తెలుస్తోంది. ఎందుకంటే నీ పాదస్పర్శ కలగటం వల్ల నాకు అర్థమవుతోంది నువ్వు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడివే, పురుషోత్తముడివే, రాముడి రూపములో వచ్చావు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.